వాయిలెన్స్కి, ఫ్యాక్షనిజంకి నా గవర్నమెంట్లో నా గవర్నమెంట్లో తావు లేదు.
ఆహా, ఒకవేళ పర్మిషన్ వస్తే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటున్నా.
లీగల్గా పోవటమే. నువ్వు ఏమున్నా సరే లీగల్గా అప్లికేషన్ పెట్టు, నీకు గ్యారంటీగా న్యాయం జరిగేటట్టు చేస్తాం.
లేదన్నా, నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు పర్మిషన్ ఇచ్చిర్రే అనుకోండి, మీరు చేసేది ఏంది? సంపుతారా అని అడుగుతున్నా.
నీ ఉద్దేశం ఏంది? నువ్వు నా గురించి అంటే నేనేం చెప్పాలనుకుంటున్నాను, నా ఆన్సర్ ఏం చెప్పాలనుకుంటున్నాను?
నేనేమనుకుంటున్నా, మీ ఆన్సర్ కావాలి నాకు.
ఏం కావాలా? ఏం కావాలా?
మీరేమనుకుంటారు అంటే నేను ఖతం చేస్తా అని అంటారు కదా, వేసేస్తా అని అంటారు కదా, దాని మీనింగ్ ఏందన్న?
అవును చెప్పు. జైలుకి పోనోడు ఐదుగురు ఆడబిడ్డలు వెనకాల ఉండారు, అప్పటికి ఒక అమ్మాయికి పెళ్ళి అయింది, ఇంకా నలుగురికి పెళ్లి కావాలా? నన్ను నా పొలం ల్యాండ్ పూలింగ్కి వీల్లేదని చెప్పి నన్ను తీసుకుపోయి జైల్లో వేస్తే, నా కుటుంబాన్ని నన్ను బ్లేమ్ చేస్తే, నా చెల్లెలకి నేను పెళ్ళిళ్ళు ఎట చేయాలా చెప్పు? ఎట పెళ్ళిళ్ళు చేయాలా? నా కుటుంబాన్ని నాశనం చేయాలని చూశాడు. నా దేవుని కృప వల్ల నేను బతికి బట్టగట్టాను, ఎదుర్కోగలిగాను కాబట్టి, డబ్బుతో అంగబలంతో అర్ధబలంతో ఎదుర్కొన్నాను కాబట్టి ఇలా ఉన్నా ఇలా ఉన్నా అదే చాలా మంది పేదవాళ్ళు, దళితులైన వాళ్ళు సూసైడ్ చేసుకొని హ్యాంగ్ చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అన్న అన్న నాకు మీ నాకు మీ బాధ అర్థమైందన్న.
రికార్డ్ తీసి చెక్ చేసుకో. చంద్రబాబు నాయుడు వల్ల చాలా మంది చనిపోయారు, చాలా మంది సర్వనాశనం అయిపోయారు.
అన్న నాకు మీ బాధ అర్థమైంది. కాకపోతే ఇంత ఎమోషన్ అయ్యి ఇంత గలీజ్ మాటలు మాట్లాడితే ఇప్పుడు అంటున్నారు దేవుడు కృప అది ఇది అని చెప్పేసి, ఎక్కడ కూడా ఉండదన్న మరి బూతులు మాట్లాడాలా అని చెప్పేసి.
గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది గూనెప్పి, నార్మల్ వాడికి తెలియదు. పడ్డోడికి తెలుస్తుంది బాధ. జైల్లో ఉండరా పోయి ఒక రోజు తెలుస్తుంది నీకు.
పోయొచ్చిన అన్న, నేను కూడా పోయొచ్చిన, జైలుకే పోయొచ్చిన.
యాడికి పోయేసినావు? వేసినారా నీ మీద మారణాయుధాలతో దొరికాడు వేసినారా?
ఆర్మ్స్ యాక్ట్కి ఆర్మ్స్ యాక్ట్ ఆర్మ్స్ యాక్ట్ లేరన్న, లేరు.
ఆంశాట్ పెట్టినారా? నీకు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా? ఉంటే తెలిసేది నీకు నొప్పి.
ఇప్పుడు అది లేకపోతే ఇది ఏదో ఒకటి ఒప్పుకున్నా కాబట్టి.
అంటే ఒక చెల్లికి మ్యారేజ్ చేయాలి అంటే కోట్లు డబ్బు, బంగారం, కారులు అవి కాదు. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూస్తారు, అర్థమైందా? అట్లాంటి చెల్లికి మ్యారేజ్ చేసేదానికి అంటే అఫ్కోర్స్ నా దేవుడిచ్చిన కృపను బట్టి నా ఇంటికి నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటానికి నా నా దగ్గరికి ఎదురు వస్తున్నారు, వస్తారు, చేశాను అలాగే. అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే కామ్గా ఉన్నోడిని కూడా మనిషిని పశువుని చేసే ప్రయత్నం చేశాడు చంద్రబాబు నాయుడు. నేను ఇంత భయంకరంగా తిట్టాల్సి వచ్చిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. She's is bastard, Chandrababu Naidu is bastard, that's it.
ఆయన అన్న ఆయన అన్నమాట మళ్ళీ మీరు అనేస్తారు.
ఏమి ఏమంటారు? ఎందుకు వంద వంద రిపీట్ చేస్తాము?
సరే అన్న, ఓకే
నా జాతిని తిట్టాడా ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారని. ఎస్సీలో అందరం ఉచ్చబోస్తే ఇరవై మూడు సీట్లకి పరిమితం వాడు కొడుకు, నా కొడుకోడు. ఎస్సీలో అందరం ఉచ్చబోసి ఏరిగితే వాడు వాడి పెళ్ళం వాడి మనవడు దేవాంశ గారితో సహా పళ్ళాల్లో పెట్టుకొని తింటున్నారు అవన్నీ. ఏమి ఎస్సీ లోటు లేకుండా గెలిచినాడా ముఖ్యమంత్రి అయ్యాడా? ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారనే మాటకి ఏమి ఏమనుకున్నాడు ఆ క్యాండిడేట్ అసలు ఆ మాట? అంటే పుట్టేవాడు ఎవడైనా సరే ఎస్సీల్లో బీసీల్లో మైనార్టీలో పుడుతున్నామని చెప్పి చెప్పి పుడతారా? తప్పు కదా కాన్స్టిట్యూషనల్ ప్రకారం అది మాట్లాడొచ్చా? ఏం వాడు చౌదరి, వాడు చౌదరి, వాళ్ళయ్య చౌదరి అని గ్యారంటీ ఏంది? తప్పు కదా. అంటే వాడనే మాట నా జాతోళ్ళు, నా నా ప్రజలు, నా కులపోళ్ళు అందరూ కలిసి రివర్స్ అయినారు అనుకో భయ్యా, ఏమవుతుంది? యాడికి పోతుంది ఇష్యూ? డబ్బుంది కదా అని చెప్పి డబ్బుంది కదా అని చెప్పి మదమెక్కిన మాటలు మాట్లాడితే వ్యవస్థల్లో నాలాంటి ఎవడో ఒకడు ఉంటాడు, ఆ ధీటుగానే ఎదుర్కొంటాం, వెనక్కిపోయే పరిస్థితి అయితే ఉండదు.
అనిల్ అన్న, కొంచెం నేను అడిగే ప్రశ్న మీకు ఘాటుగా అనిపించినా కూడా కొంచెం సున్నితంగా సమాధానం చెప్పే ప్రయత్నం అయితే చేయండి.
ఎస్ ఎస్
ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, మిమ్మల్ని చూసి వాళ్ళు ఏం నేర్చుకోవాలి?
న్యాయంగా బతకటం, నిజాయితీగా బతకటం, విశ్వసనీయతకి కట్టుబడి ఉండటం, మన దగ్గరికి వచ్చిన ప్రజలకి మనమే సింహ స్వప్నమై మనమే న్యాయపరమైన మార్గంలో నడిపించే ప్రయత్నం చేయటమే. అంతేగాని నా బిడ్డలు ఏదో కలెక్టర్ల వల్ల, రేపొద్దు ఎమ్మెల్యేల వల్ల.
ఇంకోటి కూడా చెప్తే బాగుంటుండే అన్న, బూతులు తిట్టడం అని చెప్పి.
అంటే కొంతమంది తంతే వింటారు, కొంతమంది తిడితే వింటారు, కొంతమంది మంచిగా చెప్తే వింటారు. నేను ఫస్ట్ లాస్ట్దే ఎంచుకున్నా, వినట్లే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చేతగాని వాడు, ముఖ్యమంత్రి గారిని భారతమ్మని, విజయమ్మని, షర్మిలమ్మని అందరినీ వరుసపెట్టి తిడతా అంటే పోనీ తిట్టేదానికి నీకు అర్హత ఏముంది? కనీసం నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు, నీ బతుక్కి రెండు సీట్లు ఓడిపోయినావు, యాడ ఏమి దొరక్క నీ గుద్ద కింద అంత స్టఫ్ పెట్టుకొని నీ కొడుకుల్ని నువ్వు కొడుకుగా చెప్పుకోలేని దిక్కుమాలిన పరిస్థితిలో ఉండి వేరే వాళ్ళ ఇంట్లో జరిగిన పర్సనల్ ఇష్యూస్లో నువ్వెందుకు మాట్లాడతావు? నీ పార్టీని డెవలప్ చేసుకో. నీకంటూ ఒక అసలు ఒక ఎజెండా లేదు. నీ మేనిఫెస్టో ఏంటి? దేన్ని దొరికితే దాన్ని కార్వాన్లో వేసుకొని నీ మోజు తీర్చుకుంటూ బయటికి రావటం.
మీరు దగ్గర చూసిరా?
చూసినాం, వింటావు కదా. నా అనిల్ బోరుగడ్డ అఫీషియల్లో రెండు వీడియోస్ ఏమో పోస్ట్ చేసినాము. Cameraman Pawan Kalyan personal cameraman, వాడు చెప్పిన పచ్చి నిజాలు ఆడియో రికార్డ్ బయటపెట్టినాం. విను.
అంటే మీరు సెట్ చేసిన మనిషి ఆయన?
నేను ఎందుకు సెట్ చేస్తాము? ఫిలిం నగర్లో ఉంటాడు, పోదాం పా తీసుకెళ్తాను నేను. చంద్రబాబు నాయుడు మ్యానిపులేటరు పవన్ కళ్యాణ్. ఈరోజు యాడికెళ్ళి వచ్చింది బిఎండబ్ల్యూ బైక్, యాడికెళ్ళి వచ్చింది బెంజ్ కారు, చిరంజీవి గిఫ్ట్ ఇవ్వలేదే. బెంజ్ షోరూంలో చిరంజీవి పేరుతో ఏది కొటేషన్ అవ్వలేదే. వాళ్ళ వదిన గిఫ్ట్ ఇచ్చిందని చెప్పారు, వాళ్ళ వదిన పేరుతో ఏది కొటేషన్ అవ్వలేదే. అసలు కొణిదెల చిరంజీవి ఫ్యామిలీ సైడ్ నుంచి ఎవరు బెంజ్ కార్ గిఫ్ట్ ఇలా, వేరే వాళ్ళ పేరుతో గిఫ్ట్ వెళ్ళింది, అది వేరే వాళ్ళు తీసి ఇచ్చారు. Chandrababu Naidu related Range Rover car వచ్చింది, దానికి మళ్ళీ తమ్మునే వేస్తాడు ఒకడు, తమ్ముడి కోసం బుల్లెట్ ప్రూఫ్ కారు తెప్పించిన మెగాస్టార్ చిరంజీవి గారు. తెలిసి తెలిసి పిల్లికి బిచ్చం కూడా పెట్టడు, కనీసం జేబులోంచి రూపాయి కూడా డబ్బు బయటికి తీడాయన. కష్టపడి బయటకు వచ్చాడు కాబట్టి ఆ కష్టం విలువ తెలుసు ఆయనకి. అట్లాంటిది చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకున్న మూటల్లో నుంచి తీసి ఖర్చు పెడుతున్న డబ్బు అది.